హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. బెండకాయలతో ఎప్పుడూ పులుసు, ఫ్రై, కర్రీ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్లోకైనా చపాతీకైనా దేనికైనా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కర్రీ అనేది నేను ఎలా చేశాను ఈ వీడియోలో చూసేయండి. సింపుల్ ప్రాసెస్లో అయితే చేసేసాను. ఈ బెండకాయ కర్రీ చేయడానికి 3/4 కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడుచుకొని కట్ చేసి పెట్టుకున్న ముక్కలనైతే ఒక గంట సేపు ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టుకున్న తర్వాత ఈ కర్రీ అనేది చేస్తున్నాను. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. అవి చిటపటమన్న తర్వాత దానిలోకి 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని దీనిలోనే ఒక చిన్న సైజు వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచి వేసుకున్నాను. వేసుకొని ఇవి కొంచెం కలర్ మారే వరకు అయితే ఫ్రై చేసుకున్నానండి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగానే మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయ ఒకటి చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నానండి. చిన్న ముక్కల్లా కట్ చేసుకొని పోపులు అయితే వేసుకుంటున్నాను. ఈ బెండకాయ కర్రీ నేను కర్రీలాగా కాదండి, ఫ్రై లాగా చేశాను. బెండకాయ ఎగ్ ఫ్రై చాలా టేస్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇవి కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే 2 రెమ్మలు అయితే వేసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకొని బెండకాయ ముక్కలు అనేది నేను ముందే కట్ చేసి ఆరబెట్టుకున్నానని చెప్పాను కదండి. ఇవి ఆరబెట్టుకోవడం వల్ల మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఫ్రై అనేది జిగురుదనం లేకుండా మంచిగా ఫ్రై అవుతాయండి బెండకాయ ముక్కలు అనేది. నేను ఈ కర్రీ చేసినప్పుడు మీరు గమనించండి, జిగురు అనేది అస్సలు రాలేదు. ఆరబెట్టి చేసుకుంటే జిగురు అనేది ఉండదండి. మనం అప్పటికప్పుడు కట్ చేసి చేసామంటే జిగురు వస్తుంది.
ఇలా ఫ్రై చేసుకోవాలని అనుకున్నప్పుడు ఈ బెండకాయ ముక్కలు అనేది ముందే కట్ చేసి ఆరబెట్టుకోవడం మంచిది. ఈ ఫ్రై అనేది స్టవ్ అనేది నేను హై ఫ్లేమ్లో పెట్టే చేశానండి, సిమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే జిగురుదనం తక్కువ వస్తుంది, ఫ్రై కూడా తొందరగా ఫ్రై అవుతుంది మనకి. బెండకాయ ముక్కలు అనేది కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకుంటున్నానండి. సాల్ట్ వేయటం ద్వారా కూడా మనకి వెజిటేబుల్స్ ఏవైనా కానీ తొందరగా మగ్గుతాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నాకు బెండకాయ ముక్కల్లో జిగురుదనం అనేది అస్సలు లేదు, మంచిగా ఫ్రై అయినవి అయితే. ఎప్పుడు ఫ్రై పులుసు మనకి బోరు కొట్టినప్పుడు అనిపిస్తే ఇలా ఎగ్గేసి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సులకైతే నేను ఇలా డిఫరెంట్గా చేసి పెడతానండి, పిల్లలు అనేది కూడా చాలా ఇష్టంగా తింటారు. మూత పెట్టి అయితే మగ్గించకూడదు, మూత పెట్టామంటే ఆవిరికి జిగురు అనేది వస్తుందండి. నేను మూత లేకుండానే ఈ బెండకాయ ముక్కలు అనేది ఫ్రై చేసుకున్నాను. ఇవి మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి అయితే 3 తీసుకున్నాను కాబట్టి నాకు సరిపడినంత ఒక స్పూనున్నర కారం అయితే వేసి ఈ కర్రీ అంతా ఇలా కలుపుకుంటున్నానండి. కలుపుకున్న తర్వాత ఈ కర్రీ అంతా ఇలా సైడ్లకు పెట్టుకుంటే ఈ మధ్యలో మనం తీసుకున్న కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసుకోవడానికి బాగుంటుందని చివర్లకైతే ఈ కర్రీని ఇలా అడ్జస్ట్ చేసుకున్నానండి. కోడిగుడ్లకు సరిపడా 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. బెండకాయలు ఫ్రై అవ్వడానికి నేను అంతకుముందు ఆయిల్ వేసుకున్నానండి. ఇవి కోడిగుడ్లకు సరిపడా ఆయిల్ అయితే వేసుకొని దీనిలోకి 4 కోడిగుడ్లు అయితే పగలగొట్టి వేసుకున్నాను. బెండకాయలు అయితే నేను 3/4 కిలో తీసుకున్నాను కాబట్టి ఆ క్వాంటిటీకి సరిపడా 4 కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. ఇష్టాన్ని బట్టి తీసుకోవచ్చు. తీసుకున్న కోడిగుడ్లన్నీ ఈ మిడిల్లో పగలగొట్టి వేసుకొని, పగలగొట్టి వేసుకున్న తర్వాత మూత పెట్టయితే ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. ఒక్కసారి కలిపామంటే ఈ ఎగ్ మిశ్రమం అంతా అంత ఇది అనిపించదు. ఒక 5 నిమిషాలు వదిలేసి కలిపామంటే అది మంచిగా మగ్గి మనం కలుపుకోవడానికి బాగుంటుంది. కోడిగుడ్లన్నీ పగలగొట్టి తీసుకున్న తర్వాత మూత పెట్టయితే ఒక 5 నిమిషాలు వదిలేసానండి నేను. 5 నిమిషాల తర్వాత ఒక్కసారి మధ్యలో వరకే కలుపుకుంటున్నాను, బెండకాయ ముక్కలకు అనేది తగలకుండా. ఇది సపరేట్ ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్ మిశ్రమం అంతా మనకి పొడి పొడిలాడుతూ తర్వాత కూరలో కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముందే కర్రీపై వేసి కలపకుండా ఇది ఫ్రై అయ్యే వరకు నేను ఇలా మిడిల్లోనే కలుపుకున్నాను. దీనిలో మసాలాలు లాంటివి ఏం అవసరం లేదండి. మనం ఫస్ట్లోనే ఎల్లుల్లిపాయ అవి దంచేసుకున్నాం కాబట్టి అవే సరిపోతాయి మనకి. ఆ స్మెల్తోనే ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇలా మధ్యలో ఇదంతా ఫ్రై అయిన తర్వాతే కూర మొత్తానికి కలుపుకున్నానండి. ఈ ఎగ్ మిశ్రమం కలిసే వరకు టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలాగా చేసి బోరు కొడితే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.